ఇంటిలో నుంచి ఆయన నన్ను తన రొమ్మును ఆంచుకుని చేర్చుకుని పాలిచ్చి పోషించగలడు అని నమ్మి విశ్వాసముంచి ఆ విశ్వాసమును కొనసాగించడానికి తను తను అప్పగించుకున్నటువంటి వాడై ఉన్నాడు కాబట్టి, డెడికేట్ చేసుకున్న వాడై ఉన్నాడు కాబట్టి, ఆ యొక్క తిమయి కుమారుడు అనేటువంటి ఇతను ఎదురు చూచుచూ నజరేయుడని యేసు అన్నాడు విని వాడు ఏం చేస్తుంటే, దావీదు కుమారుడా కాలు ఇతను పిలుస్తున్నాడండి. విని ఊరుకున్నా, ఆధారపడి సమర్పించుకుని ఆ మాత్రం ఊరుకోరా. ఈ సందర్భంలో ఆ అమ్మాయి గుర్తొస్తుంది, ఆ ఎస్తేరు అన్న అమ్మాయి. నేను నశించినా నశించదను, నేను నా వారి కోసం వెళ్తా, పిలవపోయినా ఆ రాజుగారు నన్ను పిలవపోయినా వెళ్తా, పిలవకుండా వెళ్తే తరచేసి గుమ్మాన్ని కడతాడు, నాకు తెలుసా సంగతి. కానీ ఒకవేళ చచ్చిపోతే చచ్చిపోయా, నా వారి కోసం నేను వెళ్తా. What a wonderful dedication. ఇక్కడ ఇతను కూడా అంటాడు, నజరేయుడని యేసు దావీదు కుమారుడా, ఓ మంచి కాపరి, ఆ గుడ్ హీలర్ అని పిలుస్తున్నాడు. ఇక్కడ ఎప్పుడైతే పిలవటం ప్రారంభించాడో కేకలు వేయ మొదలు పెట్టాను, నన్ను కరుణించని కేకలు వేయ మొదలు పెట్టాను, ఊరకుండమని అనేకులు వాడిని గద్దించరు. కానీ ఇక్కడ ఇది ఎప్పుడైనా కానీ ఆ రాజుగారు చిన్న భార్య మంచిది కానీ, లేకపోతే దాసుబాబు మంచోడేలే కానీ, కానీ అంటే మొత్తం మీద ఏదో ఒక రకమైన గూని వచ్చినట్లే, ఏదో ఆ గూని ఉందంటే ఆ గూని హాని తెచ్చిపెడుతుంది అనమాట. గాని అన్నావా గూనే గూని వచ్చిందంటే హాని. ఇక్కడ ఈ మాట ఏంటంటే, కరుణించమని కేకలు వేయ మొదలు పెట్టగా ఊరకుండమని అనేకులు వారిని గద్దించరు. కానీ don't care ఐసే, నేను సమర్పించుకున్నాను, నేను ప్రతిష్ఠించుకున్నాను, ఇంకెవడు ఆపినా నేను ఆగను. నేను ఎవరిని పిలుస్తున్నానో తెలుసా? నేను ఎవరి సన్నిధిని నిలుచున్నానో తెలుసా? నేను ఎవరి కోసం వేచిన్నానో తెలుసా? నన్ను కరుణించి కరుణామయుడి కోసం వేచిన్నాను. నజరేతులో నుంచి మంచిదేది రాని వాని కొరకు, వస్తున్న వాని కొరకు నేను చూస్తూ ఉన్నాను, నేనెందుకు ఆగుతా అని ఊరకుండమని వాని గద్దించరు. కానీ వాడు దావీదు కుమారుడు నన్ను కరుణింపమని మరి ఎక్కువగా, He became like loud voice, దగ్గరగా చెవులు దద్దరిల్లేటట్లుగా, ఆ ప్రకంపనలు వేసేటట్లుగా, ఆ జనసందోహంలో కూడా యేసు ప్రభు వారికి ఆ తన ఆత్మను తాకేటట్లుగా, తన హృదయానికి అంతమంది జనములో కూడా ఆ రక్తస్రావం గల స్త్రీ తను తాకితే ఎవరో నన్ను ముట్టారంటారు చూడు, అంటే తన హృదయాన్ని తాకిన సందర్భాల్లో అట్లాగే తన హృదయానికి తాకినంతగా తనలో ఉన్న ఆ యాంగ్జైటీ, ఆ కుతూహలాన్ని, ఆ ఆర్భాటాన్ని, తన మనసులో ఉన్న ఉత్సుకతను, దేవుని మీద తనకున్న ప్రేమాతిశయములను, ఆ గుణాతిశయములను గుర్తించుకున్న వ్యక్తిత్వం కలిగినటువంటి ఈ గుడ్డివాడు తను చేయగలన నమ్మకం కలిగిన దేవుణ్ణి పిలవడానికి ఏమాత్రం వెనకాల. అంతేనండి. ఆయన అదే అంటాడు, నా కొరకు నువ్వు ఉంటే చాలు, నీ కొరకు నేను ఉంటానన్న కండిషన్ పెట్టుకున్నటువంటి మాటని ఊరకుండమని గద్దించింది. ఇది మరింత బిగ్గరగా కేకలు వేసాను. Then God has say. ఆయన నిలిచి చెప్తున్నాడు. ఆయన ఇగో అప్పుడు యేసు నిలిచి వానిని పిలువనప్పుడు చెప్పగా, ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఒక చిన్న మాట నేను చెప్పకుండా ఉండలేను. ఈ మెహర్బానీ గాళ్ళు, పక్కనున్నటువంటి మెహర్బానీ వాళ్ళు, ఆత్మీయత లేని వాళ్ళు, శరీరానుసారులు, దేవుని సేవకుడు పక్క నుండి పక్కన వచ్చే వాళ్ళని మెహర్బానీ చేస్తారు. చాలా మంది సేవకులు అని పిలువబడుతున్నారులేండి, సేవకులు నేను ఒప్పుకోనులే, కానీ వాళ్ళకు ఫోన్ చేస్తే పక్కన ఎవడో ఎత్తాడు పుల్లయ్య గాడు, సార్ గారు సార్ గారు అంట, అయ్యగారు అయ్యగారు అంట, అయ్యగారు తర్వాత చేయమన్నాడు. ఈ అయ్యగారు, ఈ అయ్యగాడు, I mean అయ్యగారు అయ్యగాడు అనబడిన వారు కనెక్షన్ అవ్వడానికి వారం 10 రోజులు పడుద్ది. ఈయనకు బౌన్సర్లు, ఆయన ఈయన కనుక్కుంటాడు, పుట్టుపోదలు కనుక్కున్నాడు. బ్రదర్ చెప్పండి బ్రదర్, ఈ మనం అయ్యగారు నేను ఫలానంటే, ఆ బ్రదర్ చెప్పండి, టైం లేదు, త్వరగా వెళ్ళాలి. ఎవడ కోసం ఎవడ పని నువ్వు చేసేది? దేవుని పని నువ్వు చేస్తా, నీ సొంత ఆట మీద మనసు పెట్టుకొని నీ బ్యాంక్ బ్యాలెన్స్లు, నీ కార్లు, నీ డ్రైవర్ల జీతాలు ఇచ్చుకోవడానికి, నీ మంది మహర్బలాన్ని పెంచుకోవడానికి, రౌడీల్ని ఆ డేరా బాబాలను పోషించుకోవడానికి నీ సమయం అంతా హెచ్చిస్తున్నా నీవు యూస్లెస్ ఫెలో. దేవుని సేవకులు పిలిస్తే ఆగవు. విశ్వాసం యొద్దకు వచ్చి ప్రార్థన చేయమంటే చెయ్యు. నువ్వు సేవకుడివా కాదు. నేటి దినాన 2 + 3, 2 లేక 3% మాత్రమే దేవుని సేవకులు పిలువబడిన వారు ఉన్నారు. మిగిలిన వాళ్ళంతా ప్రొఫెషనల్సే, పొట్టకుటి కోసం వచ్చిన వాళ్ళు, బతకటానికి బతుకు తెరువు కోసం వచ్చిన వాళ్ళు, ఊరకుండమని అతను గద్దించేటువంటి రకాలుగా ఉన్నటువంటి వాళ్ళు. ఎవరంటే అక్కడ ఉన్న వాళ్ళే ఊరుకో ఊరుకోమన్నారు. వీడేసిన కేకలకి ప్రభు పిలిచి అన్నాడు, ఏయ్ ఊరుకోమంటారంటే మీరే వెళ్ళి పిలుచుకురండి. ఈ ఈ ఈ ఈ ఈ 30 సంవత్సరాలకు ముందు ఈ ఊరకుండమన్నప్పుడు ఆయన పిలుచుకురండి చెప్పడానికి, యేసు ప్రభు చెప్పడానికి 30 సంవత్సరాల ముందు కూడా ఇదే జరిగింది. కరెక్ట్గా 30-31 సంవత్సరాలకు ముందు ప్రదానం చేయబడింది కానీ నాకును తనకు ఏ విధమైన సంబంధ బాంధవ్యాలు లేవే, నో, నాకు అక్కర్లేదు ఆ అమ్మాయి, నేను వదిలేస్తాను అనుకున్నాడు. ఆ చెక్క బల్ల మీద పడుకుని తలకాడ చేయి పెట్టుకుని ఆలోచించుకుంటూ నిద్ర పట్టక యవనస్తుడిగా ఉన్నటువంటి ఆ యొక్క యోసేపు మరియమ్మని గురించి ఆలోచించుకుంటూ అక్కర్లా నేను వదిలేస్తాను. ఇది వీళ్ళు కనుక ఊరుకో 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 ఏంటి కేకలేమో ఆగరా. ఆయన అందరికీ ప్రభు. లోకమును ప్రేమించడానికి వచ్చిన వాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ఆయన వచ్చిందే రోగుల కొరకు. ఊరుకో. మెహర్బానీ గాడు. ఈ మెహర్బానీ గాళ్ళు ఎవరంటే, మెహర్బానీ గాడు సేవకుడు అయి ఉంటే మెహర్బానీ గాళ్ళుగా పక్కన ఉన్నటువంటి విశ్వాసులు విశ్వాసులు అనబడి పిలువబడే వారు తయారవుతారు. క్షమించాలి విశ్వాసం అన్నందుకు. విశ్వాసులను పిలువబడేవారుగా ఉన్నారు. ఇక్కడ జరిగింది ఏమిటంటే, ఆ యోసేపుని అన్నాడు, యోసేపు నువ్వు వద్దన్నావు చూడు, ఆ అమ్మాయిని అనుమాన పడ్డావు చూడు, ఇప్పుడు నువ్వేం చేస్తావో తెలుసా యోసేపు? గర్భము నిండింది, ఆ నెలలు నిండాయి, ప్రసవ దినాలు వచ్చాయి, నువ్వు వెళ్ళి ప్రజాసంఖ్య రాసే దినాలు మరియమ్మని వెంట పెట్టుకెళ్ళి కాన్పు నువ్వే చెయ్యి, మంత్రసానివి నువ్వే. అది కూడా ఎక్కడ చేస్తావు? నాలుగు గోడల మధ్య కాదు, ఆకాశ పక్షులకు గూళ్ళున్నవి, నక్కలకు బొరియలున్నవి, కానీ మరియ కానుపు చేస్తున్నప్పుడు పుడుతున్న యేసుకు మాత్రం స్థలం లేదు. రోడ్డు మీద గంటదే ఆ చీర బోర ఏదో చుట్టి నువ్వు కానుపు చేసి బొడ్డు కొయ్యవా యోసేపు? నన్ను అనుమానిస్తావా మరియమ్మని? నువ్వే చేయి కానుపు. ఇక్కడ ఊరుకో. అరే ఏమిట్రా ఆయన పిలుస్తుంటే ఆ పని ఏంటి, మీరే వెళ్ళి పిలుచుకురండి. Our God is great always. దేవుని బిడ్డలారా, వాళ్ళు వెళ్ళి వాని పిలువనని చెప్పగా వారు ఆ గుడ్డి వాని పిలిచి ధైర్యం తెచ్చుకొనుము. మళ్ళా ఎలా ఉంటుందంటే పాలిటిక్స్ గురించి మాట్లాడకూడదు కానీ లోకస్తులు మాటలు అలా ఉంటాయి. ఊరుకోమని చెప్పిన వాళ్ళు ఆడు ధైర్యంగా యేసు ప్రభు హృదయాన్ని తాగేటట్లుగా పిలిచి వాడుంటే వీళ్ళు వెళ్ళి మళ్ళీ మెహర్బానీ ఏమంటారంటే ధైర్యం తెచ్చుకోము అంటే ఎట్లా ఉంటుందంటే, పాపం ఆ వాలంటీర్లు వద్దు, వాళ్ళు పీకేయండి, అది బైబిల్ ప్రకారం 55 మందిని ఏర్పాటు చేసిన విధానం, అది వద్దు పీకేయండి అని ఆ ఏడవడి నిమ్మగడ్డోడితో ఫోన్ చేయించి పెట్టించింది ఆయనే. మళ్ళీ వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తానని చెప్పినట్టు సిగ్గులేని ముఖంతో ఉన్నట్లుగా ఉంటారు. ఇక్కడ ఇది జరుగుతుంది. ఏమంటారంటే ఆయన ధైర్యంతో కేకలేసి వాళ్ళుంటే వీళ్ళు వచ్చి ఊరుకోమని చెప్పిన వాళ్ళు పెద్ద ఆయన వచ్చి అసలు ఆయన వచ్చి అరే వీళ్ళు పిలుచుకుని అంటే ఏ అబ్బాయి ధైర్యంగా ఉండు, ధైర్యంగా ధైర్యంగా ఏం పర్లా, ధైర్యం తెచ్చుకుని ఆయన నేను పిలుచున్నాడు లెమ్మని వానితో చెప్పి వాడు ధైర్యంగా లేకపోతే ప్రభువుని గూర్చి పిలిచేవాడు కాదుగా. వాడు ఏం చేశాడు తెలుసా? వాడి డెడికేషన్ని అంతటి వాడు ఒకటి టర్మ్స్ అండ్ కండిషన్స్, అంతటి వాడు బట్టను పారవేసి, ఏం బట్టది? అతను ఆధారం చేసుకున్న బట్ట. తనకు అదే ఆధారం అండి. అదే కట్టుకుంటున్నాడు, అదే తింటున్నాడు, అదే ఉంటున్నాడు, అక్కడే ఉంటున్నాడు, అదే కప్పుకోవడానికి తినడానికి అమ్మా మాదాకంలో భిక్షాందేహి అని చెప్పి అడుక్కుని, ఆ బట్టలో అడుక్కుని, అదే తిని ఉతుక్కుని కట్టుకుని చుట్టుకుని పడుకుని ఆధారమైనటువంటి తను దేని మీద అయితే ఆధారమైనాడో ఆ ఆధారమైన దానిని పారేశాడు. అక్కడ నాకు నువ్వు ఆధారం నీవేనయ్యా యేసయ్యా, నువ్వు ఉంటే నాకెందుకు ఇది? నువ్వు కాపరికి ఉంటే నాకెందుకయ్యా ఇంకా తీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ లోకంతో సంబంధ బాంధవ్యాలు కలిగినటువంటి బట్టను పారవేసి, ఇంకా నేను ఎక్కడ ఎందుకుంటా? ఛీ, నేను సోమరినా? Idle mind is devil's workshop. నాకు అర్థమైపోయింది, నేను ఇక్కడ ఉన్నాను, ఆయన స్టే, నేను లెగుస్తా అన్నాడు. బట్టను పారవేసి రెండు దిగ్గున లేచి, సోమరిగా కాదు, దిగ్గున లేచి, నేను ఎందుకుంటానయ్యా, పారేసా, లేచా, ఇక నేను ఇదిగో వస్తున్నాను ఫాదర్, I'm ready, నేను వస్తున్నా. వచ్చాడు, యేసు నద్దకు వచ్చాను. ఎస్, నువ్వు ఎన్ని చేసి వచ్చావా యేసు ప్రభు దగ్గరికి? ఏదో నామకార్థంగా వచ్చావా? సిస్టర్ అండ్ బ్రదర్స్, యేసు ప్రభు నేను రక్షించాడన్న రక్షణ కన్ఫర్మేషన్ నీకుందా బ్రదర్? యేసు ప్రభు నిన్ను సేవకు పిలిచాడు అన్నటువంటి కాలింగ్ కన్ఫర్మేషన్ నీకుందా? సేవా పిలుపు దృక్పథం నీకుందా? యేసు నిన్ను రక్షించాడన్న నిశ్చయత నీకుందా? లేఖన భాగంతో సరి చేసుకున్నప్పుడు, నిన్ను నువ్వు కరప్షన్ చేసుకున్నప్పుడు నువ్వు దోషిగా కనపడటం లేదు కదా? అయితే నువ్వు క్రైస్తవుడివి, లేకపోతే క్రైస్తవ మతస్థుడివి, వేషధారివి నువ్వు. బ్రదర్స్ ప్లీజ్ నా మాటలు క్షమించండి. పరిశుద్ధత కొరకై ప్రభు సన్నిధిలో అనుకోద్దాం. యేసు నద్దకు వచ్చాను. యేసు అడుగుతున్నాడు, జాలి కలిగిన యేసు, దయ కలిగిన యేసు, ప్రేమ కలిగిన యేసు, దయా దాక్షిణ్యము యేసు, కరుణామయుడైన యేసు ఇలా అడుగుతున్నాడు, వచ్చావు కదా, ఎస్ నిన్ను చూసా, నా టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ నువ్వు పాస్ అయ్యావు, వచ్చేసావు, లేచావు, పారేసావు, నా ఎందుకు వచ్చేసావు, నీకేం కావాలి చెప్పు, ఏం కావాలి నీకు? బోధకుడా ఎవరంట, ఏం కావాలి నేను అంటాడు. చక్కని అడగట్లా, ఆరాధిస్తున్నాడండి. ఆరాధన అంటే ఏంటంటే విని మనం అంతరంగంలో మనం ఏమై ఉన్నామో మనం గ్రహించి మన నీచ ఉచ్చ స్థితులను క్షమించగలిగిన వాడు ఎవరో అతని దగ్గరికి వెళ్ళి ఆ క్షమించే వాని యొక్క గుణలక్షణములను మనం ధ్యానం చేసుకుని వాటి ద్వారా మనం పొందిన మేలులను పైకి ఎత్తి పొగడతాం ఆరాధన. అంతేగాని నోటితో ఆరాధన అంటే అది ఆరాధన కాదు. కొంతమంది ఈ జపం చేస్తారు, స్తుతి స్తుతి స్తుతి. ఒరే బాబు, దేవునికి మనం చెల్లించే thanks giving అని స్తుతి అనే పదం, దాని పేరు అది. బియ్యం నీళ్ళల్లో ఎసరు పోసి వండితే అన్నం అంటారు. అది బియ్యంగా ఉన్నప్పుడు దాని పేరు బియ్యం, ఇది ఉడికితే అన్నం. ఈ అన్నానికి కూర జత చేసుకుని కంచంలో పెట్టుకుంటే అయిపోయింది. 1 మినిట్ 1 మినిట్ పేసుకుంటే భోజనం అంటారు. కాబట్టి నీకేం చేయకూర్చున్నానని అడుగగా ఆ గుడ్డివాడు, బోధకుడా, ఓ teacher, oh father, oh healer, oh God, oh eternity father, నాకు దృష్టి కలగజేయమనగా అందుకు యేసు నీ విశ్వాసం స్వస్థపరచని చెప్పగా నిన్ను స్వస్థపరచని చెప్పాడంతే. అంతేనండి, వెంటనే వాడు చూపు పొంది వెళ్ళెను. ఎస్, నీకు కావాలా? నీ వెంటనే నీ పాప రోగం నుంచి, నీ శాప రోగం నుంచి, నీ బలహీనత నుంచి, నీ అప్పుల నుంచి, నీ ఇబ్బంది నుంచి, ఆత్మీయ గొడ్డుతనం నుంచి, ఆధ్యాత్మిక పేదరికము నుంచి, ఆత్మీయత లేని నీ యొక్క వెధవర్తనము నుంచి నువ్వు బయటికి రావాలంటే నజరేయుడైన యేసుని గురించి విన్న నీవు హృదయం ముందు ధ్యానించుకుని ప్రతిష్టపరచుకుని ప్రభు వైపు చూడు. తప్పనిసరిగా నిన్ను దేవుడు నువ్వు ఉన్నటువంటి ఆ సర్కమ్స్టాన్సెస్ అన్నింటిలో నుంచి నిన్ను తప్పించి మేలుగా నీ జీవితాన్ని మార్చి నీకు ఆయన మంచి కాపరిగా నిన్ను చేపట్టి నడిపిస్తూ మంచి భోజనం పట్టి లేమి లేకుండా చేస్తాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. మంచిదండి. ముగింపు ప్రార్థన ఆశీర్వాదంతో తెలుగు సభ ముగించుకుందాము. అందరికి ఆశీర్వాదకరమైన మాటలు. పాప జీవితమునకు, పాత జీవితమునకు, రోత జీవితమునకు అలవాటు పడిన ఆధారమైన ఆ బ్రతుకు అనే బట్టను పారవేసి ఆయన వైపు చూచి దిగ్గున లేచి ఆయనను స్తుతించుచు దేవుణ్ణి మహిమపరుస్తూ ఆయనను అనుసరించే గొర్రెవైతే ఆయన ఎల్లప్పుడూ మనకు కాపరే. ఆయన నిత్యము మనకు కాపరే. ఆయన సమృద్ధి అయిన జీవమును, ఆయన నిత్య జీవములో నుండి సమృద్ధి అయిన జీవమునిచ్చేవాడు. ఆయన నిత్య కాపరి, మంచి కాపరి, గొప్ప కాపరి.
పిల్లగద్దకు ఎగురుట నేర్పించే వరకే తల్లిగద్ద తల్లి. అయితే ఈ కాపరి గద్ద కాదు. ఈ కాపరి ముదిమి వచ్చే వరకు వచ్చే కాపరి.
Yes.
ఈయన గొర్రెలకు మంచి కాపరి. ఈయన ఏనుగులకు, సింహములకు, ఎలుగుబంటులకు కాపరి, గొర్రెలకు కాపరి. దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక.
ఆమేన్.
పరిశుద్ధుడవైన మా గొప్ప పరలోకపు తండ్రి, మా ప్రభువా, మరొకసారి 23వ కీర్తన మొదటి వచనము ద్వారా పార్ట్ 2 2వ భాగమును తండ్రి మాకు వివరించి, మాకు తృప్తిగా తినిపించి,
దేవా.
కాపరివై నీ గుప్పిలి విప్పి మా ఆకలి తీర్చి మా ఆశలు తీర్చిన మా తండ్రి నీకు స్తోత్రం. అవును ప్రభువా, నీవు గొర్రెలకు కాపరివి. కాకులకు, గద్దలకు, సింహాలకు, పులులకు, ఎలుగుబంటులకు కాదు. గొర్రె కాపరి తినిపిస్తేనే తింటది. మేము గొర్రెలమే. నీ గుప్పిలి వైపు ఆశతో చూచువారమే. నువ్వు నడిపిస్తేనే నడుస్తాము. ముందు ముందుగా నడుచువాడవు, పచ్చిక బయలలో పరుండ చేయువాడవు, శాంతికరమైన జలముల యొద్దకు నడిపించువాడవు. నీవు గొప్ప కాపరివి, ప్రధాన కాపరివి. ప్రభువా, వాక్య పరిచర్య చేసిన మీ దాసుని బట్టి మీకు స్తోత్రములు. కూడి వచ్చిన వారందరిని బట్టి మీకు స్తోత్రములు. ఎవరెవరు ఏ ఇబ్బందిలో ఉన్నారో, ఏ అవసరతలో ఉన్నారో, ఏ అనారోగ్యము పాలై ఉన్నారో, ఇప్పుడే పునరుత్థాన దిన ప్రారంభములోనే సూర్యోదయం ఇంకా అవక మునుపే కలిసి వచ్చి నిన్ను ఆరాధించుతున్న వారందరి మీద కనికరముంచుమని, స్వస్థపరచుమని, ప్రతి కొరత అవసరత తీర్చుమని, నిన్ను చూడగలిగే కన్నులు దయచేయమని, ఆ బట్ట పారవేసి దిగ్గున లేచి దృష్టి పొందినట్టుగా మా మనోనేత్రాలు వెలిగించబడి నిన్ను చూడగలిగే మా ప్రధాన కాపరివి ఎలాంటి వాడివో, 10,000లో ఎంత సుందరుడవో ప్రభువా, ఎంత మంచి కాపరివో నిన్ను చూడగలిగి, నిన్ను అనుసరించగలిగి, నిన్ను వెంబడించే గొర్రెలమై మేము ఉండునట్లు ఆశీర్వదించమని మహిమ, ఘనత, స్తుతి, స్తోత్ర ప్రభావ మహాత్యములు నీకే ఆరోపిస్తూ యేసు క్రీస్తును మా విమోచకుని పరిశుద్ధమైన నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోక తండ్రి. ఆమేన్.
ఆమేన్.
విడుదల చేయండి, ఆశీర్వాదం విడుదల చేయండి దాస్ బాబాయ్ గారు.
సర్వ సృష్టిని తన నోటి మాట చేత సృష్టించిన తండ్రి అయిన దేవుని ప్రేమయు, అట్టి ప్రేమను దుర్వినియోగం చేసిన మానవాళిని తిరిగి తన రాజ్యముకు చేర్చుకోవడానికి త్యాగమూర్తిగా ఉన్నటువంటి త్యాగమూర్తి అయిన ప్రేమయు కుమారుడైన క్రీస్తు వారి ద్వారాను తిరిగి మరలా పతనమైన మానవుని చేర్చబడిన కుమారుని యొక్క ప్రేమను దుర్వినియోగం చేస్తూ పతనావస్థలో ప్రయాణం చేస్తున్న వారికి పునరుద్ధానం ద్వారా ఇచ్చిన జీవాన్ని కొనసాగించడానికి బోధకుడిగా ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుని యొక్క కృపయు నిత్యము తోడయుండి కాపాడి, కనికరించి, ఆదరించి, ఓదార్చి, ధైర్యపరిచి, చేయి పట్టి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.
అండి, అందరికి వందనాలు. పరిశుద్ధులు, ప్రియులైన వారందరికీ మంచిది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంతటితో
Praise the Lord. అందరికీ వందనాలండి. నా భార్య కోసం తప్పనిసరిగా ప్రార్థించండి.
తప్పకుండానండి. ఇంతటితో తెలుగు సభ ముగించుకొని హిందీ సభలో ప్రవేశిస్తున్నాము. అందరికీ వందనాలు. మరల రేపటి ఉదయకాలమున పునర్దర్శనము. తిరిగి కలుసుకుందాం. దేవుని సన్నిధిలో ఏకమై ప్రభువును ఆరాధించుకుందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. अब चलते हैं हिंदी सभा में। ओपनिंग प्रार्थना के साथ तैयार खड़े हैं हमारे बड़े भैया विश्वनाथ प्रसाद जी, वेस्ट चंपारण, बिहार से।
हे हमारे पिता।
బ్రదర్, నేను వెళ్తున్నానే.
Sir.
Brother.
Okay, okay అండి, ఓకే, ఓకే.